ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ కర్కాటక రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంది. వాళ్ళకి మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుందన్న సామెతలు సహజంగా వినే ఉంటారు. ఆ విధంగా అంత అదృష్టకరంగా కర్కాటక రాశి వారికి అంత యోగదాయకంగా ఉన్నది. ఈ మాసంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. సమాజంలో మీ హోదా పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ప్రభుత్వ పరంగా మద్దతు, గుర్తింపు అనేవి కూడా వస్తాయి. కుటుంబ విషయాలు కూడా చాలా చాలా సంతృప్తికరంగా ఉంటాయి వీరికి. వీరు మంచివారితో ప్రయాణము అనేటువంటిది, అలాగే హృదయానందము, బంధుమిత్ర సమాగమనము, తీర్థయాత్ర ఫలప్రాప్తి, శరీరమందు ఆరోగ్యము, సుఖ సంతోషాలు, ధన ధాన్య లాభాలు, నూతన వ్యక్తుల కలయిక, రాజకీయ వ్యవహారాల యందు జయము, ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారికి అంత యోగదాయకంగా ఉన్నాయి. ఇంకా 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 సత్ఫలితాలు వినాలి అని అంటే గణపతి అష్టోత్తర శతనామావళి చదవడం చాలా మంచిది. లేదా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ఎక్కువసార్లు జపించటం మంచిది. అలాగే ఈ మాసం మొత్తం కూడా వీరు ఎక్కువగా తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో వీరు చాలా చాలా ఆనందంగా ఉండగలుగుతారు. వీళ్ళు ఈ మాసం మొత్తం కూడా ఎంతో సంతృప్తికరంగా ఉంటుంది, చాలా ఆనందకరంగా ఉంటుంది.